బాగా నల్లగా అయిపోయినాయి కదా, ఇప్పుడు నేను తోమి చూపిస్తాను. Sabina powder, Sabina powder, Vim soap, నిమ్మకాయ. ముందుగా నేను నిమ్మకాయ వేసి లైట్గా రుద్దుతున్నాను. ఆ తర్వాత సోపును సబీనా పౌడర్. అంటే ఇలా రాసి మనము కొద్దిసేపు ఇలా వదిలేద్దాము. దీన్ని కూడా సేమ్ అలాగే చేస్తున్నాను. ఈ మగ్గు గుడక సేమ్ అలాగే రుద్దల్లా. ఓమా కామా का पुकारता है बच्चा भूखता हुआ का होना माँ अमने एक अमने एक फिश उबाले तो स्मेल आ रहा है उसको। ओमा फिश का स्मेल आ रहा है नहीं तेरे को?
हाँ, कितने आ रहा देखनी।
फिर గ్లాస్ लगा उसको। ముందుగా మనము రుద్ది పెట్టాం కదా, సోప్ వేసి కొద్దిగా నిమ్మకాయ వేసేసి కొద్దిగా సబీనా పౌడర్ వేసి, అంటే కొద్దిగా జంగ అనేదంతా ఇది ఉంటుంది కదా బ్లాక్ బ్లాక్గా, ఇదంతా వదిలేయాలి అనేసి నేను బాగా రుద్దేసి కొద్దిగా అలా వదిలేసాను. వెంట వెంటనే మనం తిక్కితే మన చేతులు నొప్పి వచ్చేస్తాయి, కానీ ఇవి మాత్రము మరకలు వదలవు. ఇది జారి పడిపోతుంది నా చేతిలో నుండి. నేను రెండోసారి క్లీన్ అవ్వాలంటే కొద్దిగా చింతపండు తీసుకున్నాను, కొద్దిగా సబీనా పౌడర్.
Especially when they try to render wall. So you see that it creates a cool wall light effect outdoor wall.
इसका पड़े उसको क्या हुआ? రెండోసారి కొద్దిగా సబీనా పౌడరు చింతపండు తీసుకుంటే మనకు కొద్దిగా క్లీన్గా అవుతుంది. ఇంకా రెండోసారి కాబట్టి ఇది ఫస్ట్ టైం నేను ఏం వేసాను చూసారు కదా, ఇది రెండోసారి ఇలాగా రుద్దుతున్నాను వేసి బాగా శుభ్రంగా బాగా వదిలిపోయి మనకు రాగి అనేది బాగా మెరుస్తుంది.
So let's click on this. When I place the light, I would like to spotlight. So you pick a turning point, at that turning point. Let's move up a bit and let's move it in the same axis away from the wall, up a bit, and let's move it in the same axis away from the wall for to about two hundred millimeters. When I place the light, I would like to spotlight to
చూస్తున్నారు కదా, ఫస్ట్ మాత్రం నేను సబీనా పౌడర్ను విమ్ సోపు కొద్దిగా నిమ్మకాయ తీసుకొని రుద్దాను. రుద్దేసి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలా వదిలేసాను అనమాట. అంటే కనుక రుద్దింది మొత్తానికి బాగా వదులుతుంది అనేసి ఒక పది నిమిషాలు గ్యాప్ ఇచ్చేసి మరి తర్వాత నేను కొద్దిగా చింతపండు తీసుకున్నాను. మళ్ళీ సబీనా పౌడరు తీసుకొని మళ్ళీ రుద్దానండి. అప్పుడు మనకు మంచి కలర్ అనేది వచ్చింది. రాగి కలర్ ఎలా ఉందో సేమ్ అదే కలర్ మనకు మళ్ళీ మొదటిగా కొత్తగా ఉన్నట్టు ఉంది కదా.
ఇవి బాగా డ్రై అయిపోయిన తర్వాత చూడండి ఇంత మంచి కలర్ కనిపిస్తుంది. ఫస్ట్లో ఎలాగున్నాయి, నేను తిక్కి బాగా కడిగిన తర్వాత ఎలాగున్నాయి, ఇప్పుడు బాగా ఆరిపోయిన తర్వాత ఎలాగున్నాయి చూస్తున్నారా, ఎంత బాగా మెరుస్తున్నాయో.